శ్రమించి సరైన మార్గంలో డబ్బు సంపాదించిన వాడే ఈ ప్రపంచంలో గొప్పవాడు. అతనే నిజమైన లక్ష్మీపుత్రుడు. అలా కాకుండా పచ్చి దుర్మార్గులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ జనాన్ని దోచుకొని డబ్బు దాచుకున్నవాడు పరమ నీచుడు, పరమ ద్రోహి, పరమ నికృష్టుడు, పరమ దుర్మార్గుడు, దేశద్రోహి, పచ్చి స్వార్థపరుడు. అంటే ఇక్కడ అర్థం ఏంటండి? కొటేషన్ అర్థం, కష్టపడి సంపాదించు, నువ్వు తిను, నలుగురికి పెట్టు, అంతేగాని ప్రజల సొమ్మును దోచుకు తింటామంటే నువ్వు తరతరాలుగా పాపాన్ని మూటగట్టుకోవటమే. నీతో పోదు ఆ పాపం, నీ బిడ్డలకి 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 తరతరాలుగా నువ్వు దాచింది ఆ తరతరాలుగా పాపం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అంత అవసరమా? ఉన్న వరకు తృప్తిగా బతికితే, మంచిగా అనిపించుకొని జీవితాన్ని చాలిస్తే అదే గొప్ప జీవితము. అంతేగాని వాళ్ళ సొమ్ము వీళ్ళ సొమ్ము కొట్టేవాడు ఎప్పుడు గొప్పవాడు కాదు. జై హింద్.